కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం ఆర్ వెంకటాపూర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేసిన ఘటనపై వెంకటాపూర్ గ్రామాన్ని శుక్రవారం నాడు రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య సందర్శించారు.
ధ్వంసం చేసిన దుండగులను, ధ్వంసం చేసిన దుండగులను, అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను ఖబర్దార్ ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ ఖబర్దార్.
ఖబర్దార్ ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేకులారా, ఖబర్దార్ ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేకులారా, ఖబర్దార్ ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేకులారా.
జై భీమ్. మన పత్రికా ప్రతినిధులకు, వెంకటాపురం గ్రామ దళిత సోదరులకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు, మా తోటి వచ్చినటువంటి దళిత నాయకులకు అందరికీ, వెంకటాపురం గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను ముఖ్యంగా కోరేది ఏంటంటే, అంబేద్కర్ గొప్ప మహనీయుడు. ఆయన ఎక్కడ పెట్టినా కానీ స్వాగతించాలి, హర్షించాలి. ఎక్కడ పెట్టినా ఆ ఆ పెట్టిన స్థలం పవిత్రమైతుంది. అంబేద్కర్ గీడ పెట్టినాము గాడ పెట్టినాము అనేటువంటి ఘర్షణ వాతావరణం అనేది వద్దు. ఏది ఏమైనా ఈ యొక్క చట్టం తన పని తాను చేసుకుంటుంది. నేను ఒకటే కోరుతూ ఉన్నా పోలీస్ శాఖ వారిని, మీరు నేను ఆదేశిస్తున్న పోలీస్ శాఖ వారిని, మీరు సత్వరమే అంబేద్కర్ మహనీయుని విగ్రహాన్ని ధ్వంసం చేసిన వ్యక్తులను మీరు రిమాండ్ చేసి జైలుకు పంపాలి. మీరు పంపకపోవడం వల్లనే ఇవన్నీ సమస్యలు జరుగుతున్నాయి. నేను తొందరగా ఇరవై నాలుగు గంటలల్లా నేను ఎస్పీ గారికి ఆదేశాలు ఇస్తున్నా. ఈరోజు ఇరవై నాలుగు గంటలల్లా మీరు తక్షణం అరెస్ట్ చేసి జైలుకు పంపాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. మరి జైలుకు పంపకపోతే, మీరు అరెస్ట్ చేయకపోతే ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫున చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలనో మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.
ఏదైనా వెంకటాపురం గ్రామంలో అందరం అన్నదమ్ములము, దళితులు కానీ బీసీలు కానీ ఎస్సీలు కానీ అన్ని వర్ణాల ప్రజలు అన్నం కూర్చుని అన్నదమ్ముల లెక్క మనం జీవించవలసిన పరిస్థితి ఉంటుంది. ఇలా అంబేద్కర్ కోసం మనం పంచాయతీ పెట్టుకొని గ్రామంలో మనం జీవించలేకుంటే మనం ఉండలేము. ఇది వర్గ పోరాటం వద్దు, ఇది వర్గ పోరాటం మంచిది కూడా కాదు సమాజానికి. ఈ సభ్య సమాజంలో డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇటువంటి వాతావరణం వస్తుందంటే ఇది చాలా సిగ్గుసేటు, ఇది రాకూడదు. ఇది ఒక సమస్యను తుంచివేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మనం అందరం అన్నదమ్ములే కలిసి ఉండాలి. నేను ఒక వెంకటాపురం గ్రామ దళితులను ఒకటే కోరుతా ఉన్నా, మేమందరం మీకు అండగా ఉంటాం. మీ యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అండగా ఉంటారు. నేను ఆయనతో కూడా మాట్లాడతా, మైనంపల్లి హనుమంతరావుతో మాట్లాడతా, రోహిత్ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతా, ఎస్పీ గారితో మాట్లాడతా. మనం అందరం ప్రశాంతమైన వాతావరణంలో జూన్ నాలుగు తర్వాత ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత కూర్చుని మనం విగ్రహం ఏర్పాటు చేసుకుందాం. అప్పటిదాకా మీరు ఎంతో సహనం పాటించాలని నేను కోరుతా ఉన్నా. ఈ లోపల వాళ్ళను ఏదైతే విగ్రహం ధ్వంసం చేసిండ్రో వాళ్ళని తక్షణమే అరెస్ట్ అవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా.
మీరందరూ పొద్దుగాల పనికి రావాలి ఏడు గంటలకు. ప్రభుత్వం మూడు వందల రూపాయలు చేసింది, మంచిగా పని చేయాలి. కొలతలు ఒక లెక్క ఉంది, ఆ లెక్క కూడా మీకు చెప్పాను. ఫీల్డ్ అసిస్టెంట్గా ఆ లెక్క ప్రకారం పనిచేస్తే వస్తుంది. మీకు ఏమైనా ఎండకి ఇబ్బంది అడిపి కడుపు కూలీలు చేస్తున్న పల్లిని పర్యవేక్షణమైంది. నాతో పాటు మా ఎంపీఓ గారు, పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్లు రావడం జరిగింది. ఈ సందర్భంగా కూలీలతో మాట్లాడితే వాళ్ళకి ఇక్కడ మంచినీళ్ళు సౌకర్యం కానివ్వండి, లేదా డబ్బులు వేయడంలో కానివ్వండి, అన్నీ సజావుగా జరుగుతున్నాయని చెప్పారు. ఈ సందర్భంగా వారికి నేను ఒకటే కోరాను, పొద్దున్నే ఎండగాక ముందు ఏడు గంటలకు అట్లా రండి, మళ్ళీ తొందరగా వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పాము. ఈ కొలతల ప్రకారంగా మా యొక్క ఫీల్డ్ అసిస్టెంట్ వీళ్ళకి మెజర్మెంట్ చేసి ఎవ్రీ వీక్ డబ్బులు వేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా మార్చి ముప్పై ఒకటి వరకు వేజెస్ అన్నీ కూడా క్లియర్ చేయడం అయింది. ఇప్పుడు ఎవరికి కూడా పెండింగ్ ఉండట్లేవు. ఈ ఎండాకాలం ఎక్కువ పని దినాలు చేయాలని ఈ సందర్భంగా ఈ గ్రామస్తులను, కూలీలను కోరుతున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.